ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaramలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నగర పంచాయతీ వార్డు కౌన్సిలర్ అలమండ చలమయ్య నివాసం వద్ద ఉన్నాం. అయితే ఈ రోజు ఏదైతే ఎన్నికల హామీలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేరుస్తూ జూలై ఒకటవ తేదీన ఇచ్చిన పెన్షన్ విధానం కరెక్ట్ గా లేదంటూ కొన్ని మీడియా ఛానల్స్ లో రావడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఎందుకు కరెక్ట్ గా పంచిపెట్టలేదు, అందరికీ ఈ యొక్క పెన్షన్ విధానం అందిందా లేదా అనేది మనం తెలుసుకునేందుకు అలమండ చలమయ్యని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఖచ్చితంగా వీరిని అసలు ఏంటి ఈ విధానం ఏంటి, ఏదైతే పెన్షన్ విధానం జరిగిందో దానికి సంబంధించి ఈ రోజు ఆ పలు ఛానల్స్ లో ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఛానల్స్ ఉన్నాయో అనేక రకాల కథనాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పెన్షన్ విధానం కరెక్ట్ గా జరిగిందంటారా?
నమస్కారం అధికార న్యూస్ వారు. మీరు సడన్ గా వచ్చి ఏదో మీడియా ద్వారా మమ్మల్ని ప్రశ్నించాలని ఉద్దేశంతో వచ్చినట్టున్నది. అయితే మా కార్యకర్తలతో మేము ఎంతవరకు వచ్చింది ఏంటనే విషయం మేము మాట్లాడుకుంటున్నాం. దాని మీద మీరు మమ్మల్ని ప్రశ్నించారు. ముందు అధికార న్యూస్ వారు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదే మీరు అడిగిన ప్రశ్నకి ఈ పెన్షన్ విషయం ఎలా జరిగింది ఏంటని అడుగుతున్నారు. ఒక్కసారి ఈవేళ ఉదయం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చాడో ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల బాపతు వెయ్యి రూపాయలు చొప్పున పెండింగ్లు మూడు వేల రూపాయల పెండింగ్తో పాటు నేను ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానో మూడు వేలు నాలుగు వేలు చేస్తానండో అదే విధంగా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు కూడా ఈవేళ ఉదయం ఆయన మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఇవ్వటం జరిగిందండి. ఆయన ప్రారంభించారు. మీకు తెలుసు, డిప్యూటీ సీఎం గారు పిఠాపురం వచ్చారు, గొల్లప్రోలు మండలంలో ఆయన ఇవ్వటం కూడా ఆయనే స్వయంగా ఇచ్చారు. అదేవిధంగా ప్రత్తిపాడు శాసనసభ్యురాలు మరి వరుపుల సత్యబాబు రాజా గారు మొట్టమొదటిసారిగా yeleswaram నగర పంచాయతీలో ఆవిడ చేతుల మీదుగా ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకి yeleswaramలో కూడా ప్రారంభం జరిగింది. మీరు ఒక్కసారి గతంలో ఏ ఎమ్మెల్యే కానీ, ఏ రాజకీయ నాయకులైనా, ఏదన్నా సీఎం కానీ ఎప్పుడన్నా వచ్చి ఆయన చేతుల మీద పెన్షన్ ఇవ్వడం మీరు చూసారా? లేదు. ఈవేళ మాట ఇచ్చాం, ఈ ఎలక్షన్లో ఏదైతే మాట ఇచ్చామో ఎన్నికల్లో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసినా సరే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇది అప్పులు ఆంధ్రప్రదేశ్ చేసినా సరే, ఈవేళ అన్ని రకాలుగా ఏదైతే మాట నా మాట నిలబెట్టుకోవాలని ఉద్దేశంతో ఇలా చేయడం జరిగిందండి. తర్వాత ఇంకో చిన్న విషయం కూడా మీకు చెప్పాలి. గత ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఉండేది అంతకుముందు పెన్షన్. రెండు వేల రూపాయలు నేను మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది మీ అందరూ తెలుసు. రెండు వేలు మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పెట్టిందండి. రెండు వందల యాభై, రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు ఇవ్వడానికి పట్టిందండి. కానీ ఒకే ఒక మాటతో ఒకే ఒకసారి వెయ్యి రూపాయలు పెంచడం కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు. మనం పేదవాడిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒకసారి రెండు వేల మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ వరకు చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశారో ఇవాళ ఆరంభం కాబట్టి చాలా త్వరితగతిన ఇవ్వడం జరిగింది. రానున్న కాలంలో మీరు ఇవి ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఉన్నాయో హామీ ప్రకారం రానున్న కాలంలో ఖచ్చితంగా అందరికీ ఐదు సంవత్సరాల పాటు ఇవ్వగలరు అనుకుంటున్నారా?
మీకు నూటికి నూరు శాతం ఏదైతే ఎన్నికల్లో మాట ఇచ్చాడో, మీకు కావాలంటే ఐదు ఆటల మీద సంతకాలు పెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ సంతకాలు పెట్టిన ఐదు ఆటల మీద ఏదైతే అమలు జరుగుతుంది, ఏదైతే స్టెప్ బై స్టెప్ వస్తుందో ఒక్కసారి మీరు గమనించండి. ఎంతవరకు డిఎస్సి లేదు, మెగా డిఎస్సికి ఆయన ఇచ్చారు, ఆయన స్టార్ట్ చేస్తున్నారు. మరి మాట కాదండి, గవర్నమెంట్కి మన పేదవాడికి ఏదో చేయాలో అది చేస్తున్నారు. మీకు సింపుల్గా చెప్తున్నాను, ఏలేశ్వరం నగర పంచాయతీలో మూడు వేల ఎనిమిది వందల ఏడు మంది పెన్షన్దారులు ప్రతి నెల డబ్బులు తీసుకుంటారు. ఇప్పుడు మీ ఈ నెలలో మేము ఇచ్చింది రెండు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలు. ఈవేళ ఉదయం నుంచి ఇప్పుడు నైంటీ పర్సెంట్ మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అండి. మరి గత నెలలో గత ప్రభుత్వంలో ఇదే పెన్షన్దారులు ఉన్నారు అంటే ఒక పది మందో ఇరవై మంది తక్కువలో ఉంటారు. కోటి ముప్పై ఐదు లక్షలు గత నెలలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మేము ఎంత ఇచ్చారండి? రెండు కోట్ల అరవై ఏడు లక్షల దగ్గర దగ్గర డబ్బులు ఇచ్చారండి. అంటే డబుల్ the amount, ఒకేసారి డబుల్ the amount ఇక్కడ ఏలేశ్వరం డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ నగర పంచాయతీలో పండుగ వాతావరణంలో ఉంది ఇవాళ ఏలేశ్వరం.
అంటే పండుగ వాతావరణంలో ఉందంటున్నారు. కాకపోతే చాలా మందికి ఆ లబ్ధిదారులకు పెన్షన్ అందలేదు. అలాగే అందించే పెన్షన్ ఏదైతే ఉందో వికలాంగులకు ఆ ఆరు వేలు ఇస్తామన్నారు కదా, అది కూడా పూర్తి స్థాయిలో ఎవరికి ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు.
ఓకే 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 మీరు ప్రశ్నించడం ఏంటంటే అందరి ఇళ్ళకి వెళ్ళి స్వయంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారో సత్యప్రభ గారి ఆదేశాల ప్రకారంగా ప్రతి కార్యకర్త కూడా ప్రతి ఇంటికి వెళ్ళి దగ్గరుండి ఏదైతే డిపార్ట్మెంట్ సచివాలయ సిబ్బంది ఉందో ఆ సిబ్బంది చేతుల మీదుగానే డబ్బులు ఇప్పించడం జరిగింది. నెట్ కొన్నిసార్లు అన్ని అట్ ఏ టైం ఒక్కసారి స్టార్ట్ అవడం వల్ల నెట్ అరగంట గంట లేట్ అయితే ఆ గంటలో కూర్చున్నటువంటి మనుషుల్నే మీడియాలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న మీడియాలు ఉన్నాయో అవి వాళ్ళు పెన్షన్లకు ఇబ్బంది పెడుతున్నారు, పెన్షన్లకు ఇబ్బంది పెడుతున్నారని చూపించారు తప్ప, ఒక ఏలేశ్వరం నగర పంచాయతీ చెప్తున్నాను మీకు నైంటీ పర్సెంట్ అయిందండి ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్. ఇంక టెన్ ఉన్నాయి, టెన్ కూడా ఎక్కడి నుంచి ఉండిపోయే ఊర్లో లేని వాళ్ళు లేదా బయట ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అలాగే తప్ప ఎట్టి పరిస్థితులు కంటిన్యూ జరుగుతుంది.
అంటే ఈ రోజు ఏదైతే పెన్షన్ విధానం అమలు జరిగిందో దీనికి సంబంధించి ఈ రోజు మొత్తం పెన్షనర్స్ అందరికీ కూడా ఇవ్వడం జరిగిందంటారా?
బ్రహ్మాండంగా హండ్రెడ్ పర్సెంట్ పెన్షనర్స్ అందరూ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఇది కంటిన్యూ ఉంటుంది తప్ప ఇదేదో ఈ నెల ఇచ్చి మళ్ళీ నెల మానేస్తారు అనేటటువంటిది కేవలం బురద జల్లాలనే ఉద్దేశంతో <clears throat> Telugu Desam party నూట అరవై ఐదు వచ్చే సీట్లు వీళ్ళని మనం ఏం చేయాలని చెప్పి ఏదో మాట అనాలి కాబట్టి అనాలనే ఉద్దేశంతో తప్ప, వీళ్ళు మీరే ఆలోచించుకోండి, ఇంత తక్కువ టైంలో ఇంత అమౌంట్ ఒకేసారి డిస్ట్రిబ్యూషన్ అన్ని రకాలుగా జరుగుతుందా లేదా, అది ప్రతి ఒక్కడికి అందిందా లేదా, అందకపోతే మీకే చెప్తారు వచ్చి మాకు అందలేదు మాకు అందలేదు.
జరిగింది.
ఇకపోతే మీరు మన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళ గురించి మాట్లాడారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ గురించి మాట్లాడినప్పుడు ఆల్రెడీ ఆరు వేల రూపాయలు చొప్పున అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కొన్ని నారమ్స్ ఉన్నాయి, గెజిట్ పబ్లికేషన్ చేసి కొన్ని నారమ్స్ పెట్టారు, వాటి ప్రకారంగా ఇచ్చేయడం జరుగుతుంది.
సదరన్ సర్టిఫికేట్ ప్రకారం
సదరన్ సర్టిఫికేట్ ప్రకారంగా కూడా చేయడం జరుగుతుంది తప్ప వేరేగా ఉద్దేశం అయితే లేదు.
పర్సంటేజ్ని బట్టి చేస్తారు.
పర్సంటేజ్ని పట్టిస్తున్నారు. ఎందుకంటే మీకు అన్ని రకాలుగా పేదవాడిని ఆదుకోవాలని చెప్పేసి పేదవాడిని ఆదుకోవాలని చెప్పేసి పేదవాడి ముఖంలో చిరునవ్వు చూడాలి. మనం ఎన్నికల్లో మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకోవాలి. మాట అనేటటువంటిది గతంలో జగన్ గారు చెప్పేవారు, why not one seventy five by one seventy five, మాట తప్పుడు మడం తిప్పడు అని. ఈవేళ తెలిసిపోయింది కదండి. వన్ సెవెంటీ ఫైవ్లో సెవెన్ పోయింది, ఒకటి ఐదు కూడా అసలు ఏం పోయిందో మీకు తెలుసు, పదకొండు సీట్లు మిగిలే కేవలం. ఎందుకంటే మనిషి మీద నమ్మకం కలగాలి. ఆయన ఒక్కసారి చూడమన్నారు. అప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నన్ను ఒకసారి చూడండి, నన్ను ఒకసారి చూడండి, ఒకసారి చూశారు, రెండోసారి చూడమని చెప్పారు.
మీరు కూడా చూసినట్టు
నేనున్నాను అందులో, నేనున్నాను. ఎందుకు మరి మీరు ఇందులోకి వచ్చారంటే అక్కడ ఉన్న పరిస్థితుల ప్రభావం, అక్కడ ఉన్న పరిస్థితి చూసి ఏలేశ్వరం నగర పంచాయతీ ఎక్కడైతే ఇబ్బంది వస్తుందనే ఉద్దేశంతో మేము ఉన్నాం.
అంటే ఏలేశ్వరం నగర పంచాయతీ అన్నారు కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని ఒక ప్రశ్న సూటుగా అడుగుతున్నాం. ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి అని చెప్పేసి గతంలో మీరు మీరే కాకుండా మీ కౌన్సిలర్లు అందరూ కూడా పాంప్లెట్లు కొట్టి పట్టి కొట్టి పంచిపెట్టడం జరిగింది. ఏదైతే ఏలేశ్వరం నాలుగు రోడ్లు కోళ్ళు ఉందో అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తామని చెప్పేసి అప్పుడు మీరు పాంప్లెట్లు పంచి, అది ఏమైనా ఈ ప్రభుత్వంలో అయినా చేసే ఉద్దేశం ఉందా?
సార్, ఇది కేవలం నేనేదో గొప్పవాడిని అని చెప్పడం గురించి కానీ నాకేదో పేరు వస్తాను కానీ నా ఆలోచన లేదు. ఇది ఏలేశ్వరం గురించి మీకు తెలుసు, మీరు ఏలేశ్వరం గ్రామస్తులే. ఏలేశ్వరం నగర పంచాయతీ కానివ్వండి, ఏలేశ్వరం హెడ్ క్వార్టర్ కానివ్వండి, దీన్ని ఒక్కసారి మీరు అటు చూడండి. రాజవొమ్మంగి మండలం, అడ్డతీగల మండలం, ఈ చుట్టుపక్కల నుంచి వంద గ్రామాల నుంచి ఏలేశ్వరం వస్తుంది. వంద గ్రామాల నుంచి జనాలు వస్తూ ఏలేశ్వరం సెంటర్లో ఎక్కడ ఇంత టైట్ అయిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఏంటి? ఏ ఆడ మనిషి అయినా సరే, లేకపోతే పిల్లలు ఇప్పుడు అంతా స్కూటీలు వచ్చాయి, ఏ పిల్లలన్నా స్కూటీ వేసుకుని సెంటర్కి వెళ్ళి ఆ టర్నింగ్ తిరగలిగిన పరిస్థితి ఉందా? ఆర్టీసీ బస్సు ఎక్కి మనం ఎంతసేపు వెయిటింగ్లో ఉండిపోతున్నాం? అన్ని రకాలుగా సెంటర్ టైట్ అయిపోతుంది. ఇది ఈవేళ మీరు ఒకసారి చూసుకుని జగ్గంపేట రోడ్డు డై ఎలా డైవర్షన్ అయిపెట్టి చేశారు.
చేశారు.
పెద్దాపురం రాజప్ప గారి గెలుపు కారణం అభివృద్ధి. అన్ని అభివృద్ధి అనేటటువంటిది ఉంటే అన్ని రకాలుగా గ్రామం అభివృద్ధి చెందుద్ది. అభివృద్ధికి అందరూ సహకరించాలండి.
అలాగే ఆ ఇప్పుడు ఎన్నికల హామీల్లో మీరు ఇచ్చిన, అదే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఐదు హామీల్లో ముందుగా రెండు హామీలు ఏదైతే మెగా డిఎస్సి అన్నారు, అది అమలు కృషి చేస్తున్నారు.
వచ్చిందండి.
అలాగే ఒకటో తారీఖున పెన్షన్ విధానం అన్నారు, అది కూడా ఇవాళ సక్సెస్ఫుల్ గా మేము చేసామని చెప్పేసి మీరు అంటున్నారు.
చెప్పు. ఓకే,
అలాగే రానున్న కాలంలో కేవలం సంక్షేమ పథకాలే కాకుండా అభివృద్ధి పథకాలు కూడా నెరవేరుస్తామని చెప్పేసి అన్నారు. అభివృద్ధి మీద కూడా దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరంటున్నారా చంద్రబాబు నాయుడు గారు?
హండ్రెడ్ పర్సెంట్. మీరు ఒక్కసారి గతాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అండి నేను చెప్పేది. తొంభై తొమ్మిదిలో ఏ స్టేజ్ ఉందో ఆంధ్రప్రదేశ్. ఆవేళ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, వాజ్పేయి గారు ప్రధానమంత్రి, ఎర్రన్నాయుడు గారు కార్మిక శాఖ మంత్రి. ఎటువంటి నిధులు తీసుకొచ్చి ఎంత డెవలప్మెంట్ చేశారో ఒకసారి ఏ రైతుకన్నా సరే పొంత రోడ్లు కానివ్వండి, ఆ రోడ్లు కానివ్వండి, సిమెంట్ రోడ్లు కానీ, పనికాహార పథకం కానీ, ప్రతి రోడ్డు ఈవేళ ఏలేశ్వరం ఎంత డెవలప్మెంట్ అయిందంటే ఆ వేళ కట్టిన నాలుగు వాటర్ ట్యాంకులు, ఆ వేళ వేసిన సిమెంట్ రోడ్లు, ఈవేళ వరకు మళ్ళీ ఏం లేదు. అటువంటి పరిస్థితే మళ్ళీ ఈవేళ సత్యబాబు రాజా గారు శాసనసభ్యురాలు మనకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ప్రధానమంత్రి గారు, మనతో బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ గారిని అందరూ కూడా టైఅప్లు ఉన్నారు కాబట్టి మంచి నిధులు వస్తాయి. అతి త్వరలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మీ కళ్ళతో మీరు చూస్తున్నారు, ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చెయ్యకముందే అమరావతి పరుగులెట్టడం మొదలెట్టింది, పోలవరం పని స్టార్ట్ అయింది. ఇంకెంతకన్నా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కథలు చెప్పడం మాట్లాడడం కాదండి, ఒక్కసారి పని జరిగింది దానికి చూడండి. మీకు తప్పకుండా మీ మీడియా వారు మాకు సహకరించి మేము ఏం తప్పులు చేస్తే చెప్పండి, మంచి జరుగుతుంది, మీరు మాకు సహకరిస్తారని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క ఆ ఫంక్షన్ విధానంలో ఇవాళ అవకతవకలు జరిగినాయి అంటూ కొన్ని మీడియా సంస్థల్లో వచ్చినాయో అవన్నీ రాంగ్. ఖచ్చితంగా జరిగింది. ఒక్క ఒక పది నిమిషాల పాటు ఈ యొక్క ఆ నెట్ ప్రాబ్లం రావడం వల్ల ఒక పది నిమిషాలు ఆగితే దాన్నే చిలవలు పలవలు చేసి కొన్ని మీడియా సంస్థలు చూపిస్తున్నాయి తప్ప, ఏదైతే ప్రతిపక్ష అనుకూల మీడియా ఉందో అది చూపిస్తుంది తప్ప దీంట్లో ఎటువంటి సత్యాలు లేవు, అన్ని ఆరోపణలు మాత్రమే. ఖచ్చితంగా అయితే మాత్రం మేము ఖచ్చితంగా ఏలేశ్వరం నగర పంచాయతీలు ఇటు వికలాంగులకు కానీ, అటు వృద్ధాప్యులకు వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే వితంతు పెన్షన్ కానీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసాం. అలాగే గతంలో ఆ కోటి చిల్లరి ఆ ఫంక్షన్స్ పంచిపెడితే ఇప్పుడు రెండు కోట్ల చిల్లర ఫంక్షన్స్ పంచిపెట్టడం జరిగిందని చెప్పేసి ఇక్కడ నగర పంచాయతీ కౌన్సిలర్ అల్మండ్ చలమే చెప్పడం జరిగింది. అలాగే వారి వెంట ఉన్న చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆ మనం అభివృద్ధి కేవలం వాళ్ళు ఇచ్చిన ఏవైతే ఐదు హామీలు ఉన్నాయో అవేనా, అభివృద్ధి కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టే అవకాశం ఉందా చంద్రబాబు నాయుడు అని అడిగినప్పుడు, గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు పరిపాలన చేసినప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కూడా నెమరు వేసుకుంటూ మన అధికార న్యూస్ కి తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన హామీలే కాకుండా, సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలపై కూడా దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఆంధ్ర రాష్ట్రాన్ని సుభిక్షంగా ఉంచాలని కోరుకుంటూ కెమెరామెన్ రాఘవతో అధికార.